నమస్కారం మిత్రులారా, welcome to Mari news. మొదటిసారి నా ఛానల్ని చూసేవారు తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం, బెల్ బటన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. నేడు నేడు ఏడు జిల్లాల్లో భారీ వర్షాలు. అదిగో అల్లదిగో మహాప్రసాదం, శతాబ్దాల కిందట వడ, తర్వాత బూందీ లడ్డు, శ్రీవారికి యాభై రకాల ప్రసాదాలు, దిట్టం లెక్క పోట్లు తయారీ, భక్తులకు మూడు పాయింట్ యాభై లక్షలు పంపిణీ. ఇకపై ఎక్కడ అక్రమాలు జరగవద్దు. నిజంగా ఈ మాట వింటే నాకు నవ్వొస్తాయి ఫ్రెండ్స్. ఇకపై ఎక్కడ అక్రమాలు జరగదని రేవంత్ రెడ్డి గారు చెప్పడం బాగుంది. అక్కడ జిహెచ్ఎంసీ అధికారులు నిజంగా ప్రభుత్వానికి వెళ్ళాల్సిన ఆదాయాన్ని గన్ని కోరడం కూడా బాగుంది. నమ్ముతున్న నమ్మరు, నా దగ్గర ఒక పెద్ద ప్లాన్ ఉంది. నిజంగా రేవంత్ రెడ్డి గారు పక్కా నేను చెప్పిన ప్లాన్ వర్కౌట్ చేస్తే సంవత్సరానికి పది లక్షల కోట్లు ప్రభుత్వానికి వస్తాయి. సంవత్సరానికి పది లక్షల కోట్లు వస్తాయి ప్రభుత్వానికి. కానీ దమ్ముందా రేవంత్ రెడ్డి గారు? ప్లీజ్ my humble request, నా మాట వినండి. పది లక్షల కోట్లు సంవత్సరానికి వచ్చే ఆదాయాన్ని నేను చూపిస్తా. పెట్టిన పథకాలన్నీ మొత్తం ప్రజలకు అందేలా నేను కార్యాచరణ చేస్తా, పక్కా చెప్తున్నా నేను. ఈ జిహెచ్ఎంసీలో జరుగుతున్న అవినీతి అవినీతి అంత ఇంత కాదు, ఎక్కడ చూసినా అవినీతినే, అక్రమాలు, అక్రమ నిర్మాణాలు, సెట్ బ్యాక్స్ లేకుండా కట్టడం, పర్మిషన్ తీసుకునేది కొంత, కట్టేది ఎక్కువ. ఇదంతా మున్సిపల్ అధికారులు, టౌన్ ప్లానింగ్ అధికారులు, జోనల్ కమిషనర్లు, ఆ డిప్యూటీ కమిషనర్లు, అసిస్టెంట్ సిటీ ప్లానర్లు, వీళ్ళందరూ దోచుకుంటారు. ప్రభుత్వానికి వెళ్ళాల్సిన కోట్ల కోట్ల డబ్బు వీళ్ళ అకౌంట్లో వెళ్తుంది, వీళ్ళ జేబుల్లో వెళ్తుంది, వీళ్ళ ఖజానా నిండుతుంది. వాళ్ళ ఆస్తుని జప్తు చేయాలి. ఇగో మిత్రులను బాగా గమనించండి, ఇవన్నీ గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో మేము చేసిన ప్రజావాణిలో ఫిర్యాదులు. ఇది ఎక్కడ? గడ్డి అన్నారంలో చేసినాం, ఓకేనా. ఇది హిమాయత్ నగర్లో ఒక బిల్డింగ్, ఇది ముషే ముషీరాబాదు, ఇది బాగంబర్ బాగ్ అంబర్పేట, ఇది సర్ సరూర్ నగరు, ఇది is Sadan Bahadurguda colony, ఇది ఓల్డ్ మలక్పేట, ఓకేనా. ఇది చంపాపేట, మన ఇది కూడా చంపాపేటలోనే. ఇది లాలాగూడ దగ్గర, ఇది ఓల్డ్ మలక్పేట, ఇది రామాంతపూర్ దగ్గర, ఇది అంబర్పేట దగ్గర, ఇది ఓల్డ్ మలక్పేట, ఇది ముషీరాబాద్, ఇది ముషీరాబాద్, ఇది సంతోష్ నగర్. ఇవి కాకుండా ఇవి ఇవన్నీ ఉన్నాయి, మన గ్రీవెన్స్లు ఇచ్చిన రిపోర్ట్స్ ఉన్నాయి. ఇవన్నీ అక్రమ నిర్మాణాలే. ఈ అక్రమ నిర్మాణాలే కాకుండా దాదాపు ప్రతిరోజు కొన్ని వందల అక్రమ నిర్మాణాలు జరుగుతున్నాయి. ప్రజావాణిలో కొన్ని వేలకు వేలు ఫిర్యాదులు వెళ్తున్నాయి. కానీ ఆ ఫిర్యాదులు ఫిర్యాదుల్లాగానే మిగిలిపోతున్నాయి తప్ప దానికి శాశ్వత పరిష్కారం చూపట్లేదు. అసలు హైదరాబాద్ వచ్చిన తర్వాత బఫర్ జోన్లు అని, ఎఫ్టీఎల్ అని విపరీతంగా ట్రెండింగ్ అవుతున్నాయి, ఓకేనా. మరి ఆ ఆ బఫర్ జోన్లలో, ఆ ఎఫ్టీఎల్లో, ఆ పార్కుల స్థలాల్లో కట్టుకోవడానికి పర్మిషన్ ఇచ్చే దుర్మార్గుడు ఎవడని నేను ప్రశ్నిస్తున్నా. ఎవరు వాళ్ళని ఏమనట్లే కదా. అంటే హైడ్రా కూల్ చేయాలి బాగుంది, చెరువుల ఆక్రమణ చేస్తే సహించేది లేదు, ఉపేక్షించేది లేదు, బాగుంది, ఓకే, అంతరం నిజమే. కానీ దాంట్లో కట్టుకోవడానికి పర్మిషన్ ఇచ్చే దుర్మార్గుడు ఎవడు?
కట్టుకోవడానికి పర్మిషన్ ఎవరిచ్చారు? అతనిపై చర్యలు లేవా? వాడు ఎంత డబ్బులు దోచుకొని పర్మిషన్ ఇచ్చిండు? పర్మిషన్ ఇచ్చిన దుమ్ దుర్మార్గుని శిక్షించకుండా దాంట్లో ఉన్న వాళ్ళని ఖాళీ చేయడం కూడా ఇది తప్పే. అందుకే రేవంత్ రెడ్డి గారు ఈరోజు పేపర్లో క్లియర్గా చెప్పిండు, ఇకపై ఎక్కడ అక్రమాలు జరగద్దు, ఎఫ్టీఎల్ బఫర్ జోన్లను గుర్తించాలి, అర్హులైన పేదకు రెండు పడక గదుల ఇల్లు లేదా ప్రత్యామ్నాయం చూపించాలి, దసరాలోపు కేంద్రానికి మెట్రో విస్తరణపై డిపిఆర్ అట. ఇది నిజంగా ప్లీజ్ రిక్వెస్ట్, అక్రమ నిర్మాణాల గురించి రేవంత్ రెడ్డి కావచ్చు, కాంగ్రెస్ పార్టీగా మాట్లాడకూడదు, అసలు మాట్లాడకూడదు. చాలు మాట్లాడింది, బాగున్నాయి. అక్కడ అమరపాలి గారు చెప్తే చర్య తీసుకుంటామని చెప్తారు, వాళ్ళు నిజంగానే ఇట్లా మేము పెడితే మాకు అక్నాలజ్మెంట్ ఇస్తారు, అక్కడ వెళ్ళి టౌన్ ప్లానింగ్ వసూలు చేస్తారు. ఎంబీబీఎస్ కౌన్సిలింగ్ సురు, కన్వీనర్ కోటా మెరిట్ జాబితా విడుదల, నేడు ఐదు గంటలలోపు అభ్యంత అభ్యంతరాల స్వీకరణ, గురువారం వెబ్ ఆప్షన్లకు అవకాశం. ఉక్రెయిన్లో శాంతి స్థాపనకు తోడ్పాటు, జెలెన్స్కీతో భేటీలో మోదీ, ముగిసిన అమెరికా పర్యటన. డిఎస్సి రెండు వేల ఎనిమిది బాధితుల కొలువులు, కాంట్రాక్టు విధానంలో ఎస్జిటిలు నియామకం, రెండు వేల మూడు వందల అరవై మందికి అవకాశం. పాతాళంలో నీళ్లు, విద్యార్థుల కన్నీళ్లు, బకెట్లను వరుసలో పెట్టి నీళ్ల కోసం విద్యార్థులు వేచి చూస్తున్న ఈ చిత్రం కామారెడ్డి జిల్లా పిట్లం కేజీబీవీ పాఠశాలలో ఉంది. భూగర్భ జలమట్టం పడిపోవడంతో రైళ్ల నీళ్లపై నీళ్ నీళ్లుపై అంతస్తులో ఉన్న ట్యాంకులకు వెళ్ళడం లేదు. బడి ఆవరణలో ఉన్న పైపుల ద్వారా నీటిని బకెట్లో నింపి పైకి మోసుకెళ్తున్నాడు. పాఠశాలలో మూడు వందల ఐదు మంది విద్యార్థులు ఉన్నారట. అయ్యో, ఇలాంటి విషయాలు చర్య తీసుకోవాలి ప్రభుత్వం. ఐదు వందల కుటుంబాలు, నూట నలభై లారీలు, ఇరవై మూడు మండలాల్లో సేద్యానికి వెన్నుదన్నుగా యువకులు. ఉపాధి వేటలో కన్నతల్లాంటి ఊరిని విడిచారు. లారీ డ్రైవర్లుగా యజమానులు చెప్పిన చోట్లలో తిరిగారు. నెలల తరబడి కుటుంబాలకు దూరంగా ఉన్నారు. కష్టాల నుంచి పాఠాలు నేర్చుకొని వెనుదిరిగారు. సొంతంగా లారీలు కొనుక్కున్నారు. సరుకు రవాణా అంటే తమ పేర్లే గుర్తుకొచ్చే స్థాయికి చేరారు. నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి మండలం నాకతాండా, వెస్లీనగర్ తాండా, మాతృ తాండా, సాంపల్లి మేలయ్య తాండా, జక్రాన్పల్లి మండలం గన్యాంతరం గన్యాంతరం తాండాలో ఎక్కడ చూసినా లారీలే కనిపిస్తాయి. నలభై నాలుగవ నంబర్ జాతీయ రహదారిని ఆనుకొని ఉన్న ఈ తాండాలో మూడిళ్లకు లారీ ఉంటుంది. తాండాల మొత్తం జనాభా మూడు వేలు కుటుంబాలు మూడు వేలు కుటుంబాలు ఐదు వందలు. మొదట్లో బతుకు తెరువు కోసం స్థానిక యువకులు గల్ఫ్ దేశాలకు వెళ్లారు. ఇతర రాష్ట్రాల్లో డ్రైవర్లుగా పనిచేశారు. తర్వాత ఒక్కొక్కరుగా వెనక్కి వచ్చారు. సొంత ఇళ్ళకు వచ్చి ఆస్తులు అమ్ముకొని అప్పులు చేసి సొంతంగా నూట నలభై లారీలు కొన్నారు. పద్దెనిమిది ఏళ్ల కింద శ్రీ సేవల లారీ అసోసియేషన్ స్థాపించారట. ఇది మొత్తం చూశారా? ఇతను ఈ ఈ తమ్ముడు ఇరవై మందికి పని కల్పిస్తున్నాడు. ఇతనట మా తానకు ఉపాధి భరోసా ఇస్తున్నాడు. సూపర్. లస్కర్లు వస్తున్నాడు, పద్దెనిమిది వందల మందిని నియమిస్తున్న మంత్రి ఉత్తమ్. ఇది మొత్తానికి వచ్చిన ఈనాటి పేపర్ ఈనాటి పేపర్లో వార్తలు వాస్తవాలు ఫ్రెండ్స్. ఒక్కసారి మనం దిశ పేపర్లో చూద్దాం ఏమొచ్చిందో.
పెళ్ళెప్పుడవుతుంది బాబు? వివాహ వివాహ విషయంలో యువతులదే ఫైనల్ డిసిషన్. బోలెడన్ని కండిషన్ పెడుతున్న అమ్మాయిలు, బెంబులెత్తున్న పెళ్లి కాని ప్రసాదులట. రాత్రి ఒంటి గంట వరకు హోటళ్ళు, టిఫిన్ సెంటర్లు, ఐస్ క్రీమ్ పార్లర్లు, బేకరీలు, దాబాలు సైతం రాష్ట్ర వ్యాప్తంగా వర్తించేలా పోలీసులు ఆర్డర్స్. వీకెండ్స్లో బార్లు అర్ధరాత్రి ఒంటి గంట దాకా, మిగిలిన రోజుల్లో రాత్రి పన్నెండు గంటల వరకు, మద్యం దుకాణాలు రాత్రి పదకొండు దాకా. అయిపోయింది. ఇక కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాకముందు తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు ఓ మొత్తం వైన్స్ నడుస్తుంది, తాగుబోతుల రాజ్యం అని చెప్పిండు. ఇప్పుడు తాగుబోతుల రాజ్యంగా చేస్తాను మళ్ళా. అంటే డైరెక్ట్ మద్యం దుకాణాలే తెరుస్తామని చెప్పకుండా ఇవన్నీ తెరిచి ఇది కూడా తెరుస్తాను, పదకొండు వరకు ఉంటుందా. ఆరు వందల ముప్పై మూడు ల్యాబ్ టెక్నీషియన్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్. రాష్ట్రంలో మరో డిఎస్సి ఫిబ్రవరి నెలలో నోటిఫికేషన్. ఇప్పటికే పదకొండు వేల పోస్టుల భర్తీకి పరీక్షలు. రెండు వేల ఎనిమిది సెలెక్టెడ్ అభ్యర్థులకు ఉద్యోగం. కాంట్రాక్టు ప్రతిపాదికన నియామకానికి సర్కారు నిర్ణయం. రెండు వేల ఇరవై ఎనిమిది రెండు వేల ఎనిమిదిలో సెలెక్ట్ అయిన విద్యార్థికి ఇప్పుడు ఇస్తాను నోటిఫికేషన్. సారీ రెండు వేల ఎనిమిదిలో సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ఇప్పుడు ఇస్తాను ఉద్యోగం. ఎమ్మెల్యేగా ఇప్పుడు గెలిచిండ్రు, ఓకేనా? పదవి ఎప్పుడు వస్తుంది? ఒక రెండు ఒక ఒక పది రోజులు వస్తుంది, మా అంటే నెల రోజులు వస్తుంది. మరి విద్యార్థులు ఉద్యోగం ఎప్పుడో సాధిస్తే ఇప్పుడు ఇవ్వడం ఏంటి? ఆఫ్టర్ లాంగ్ టైం, పద్నాలుగు సంవత్సరాల తర్వాత ఇవ్వడం ఏంటి? నిజంగా అట్నే ఉండాలి. ఎమ్మెల్యేలు ఎంపీలు గెలిచిన తర్వాత ఒక పది సంవత్సరాలకు వాళ్ళకు అరే ఇస్తే ఎట్లుండదు చెప్పు. నేడు బిఎఫ్ఎస్ఐ మినీ డిగ్రీ కోర్స్ ప్రారంభం. జేఎన్ఏఎఫ్ఏయు ఆడిటోరియంలో సీఎం చేతుల మీదుగా. ముప్పై ఎనిమిది కాలేజీలో జాబ్ గ్యారంటీ కోర్సు. కాలేజీల జాబితా విడుదల చేసిన ప్రభుత్వం. పదివేల మంది స్టూడెంట్స్ డేటాతో ఆన్లైన్ పోర్టల్. దేశంలో వినూత్న ప్రయాణాలు శ్రీకారం. మూసి నిర్వాసితులకు పదహారు వేల డబల్ ఇండ్లు, పదివేల రెండు వందల కుటుంబాలను గుర్తించిన ప్రభుత్వం. పట్టా ఉన్న వారికి ఆ are and are చట్టం ప్రకారం పరిహారం. ఇంటి నిర్మాణానికి అయిన ఖర్చుతో పాటు డబుల్ ఇల్లు సైతం. మూడు జిల్లాల్లో నేడు ఇంటింటికి ఆఫీసర్లు. నిర్వాసితులకు కేటాయించిన డబుల్ ఇండ్ల వివరాలు వెల్లడి. తొలుత రివర్ బెడ్లో పదహారు వందల ఇండ్ల తొలగింపు. నిర్వాసితులతో నేడు కలెక్టర్ల ఆఫీసర్ల భేటీ. చెరువు వద్ద సీసీ కెమెరాలు, కమాండ్ కంట్రోల్ సెంటర్కు అనుసంధానం. ఓఆర్ఆర్ లోపల ఉన్న చెరువులు, నాలాల అక్రమాల వివరాలు సేకరించాలి C M. Airport tour future city metro విస్తరణపై పూర్తి స్థాయి నివేదిక ఇవ్వండి. రూట్పై దసరాలోపు కేంద్రానికి డిపిఆర్. అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు. పాలసీ డెసిషన్ లేకుండా రూపాయలు పదహారు కోట్ల చెల్లింపు. కరోనా కష్టకాలంలోని మేడిగడ్డ కాంట్రాక్టర్కు పేమెంట్. అండర్టేకింగ్ వ్యవహారం ఈఎన్సీకి తెలుసు. ఘోష్ కమిషన్కు వివరించిన డిప్యూటీ సిఈ అమ్జల్ ఖాన్. రెండు వేల పంతొమ్మిదిలోనే బ్యారేజీల డిఫెక్ట్లు వెలుగులోకి. అప్పట్లో సీసీ బ్లాకులు కొట్టిపోతే లేఖ రాశాం. డిజైన్కు భిన్నంగా నిర్మాణాలు. మంచిర్యాల ఈఈ విష్ణుప్రసాద్.
పాపం మన మెయిన్ మెయిన్ వార్త ఏంటంటే ఇది మెయిన్ వార్త. వారాల లోపల మూడు మున్సిపల్ కార్పొరేషన్లు హైదరాబాద్, రాచకొండ, సైబరాబాద్గా విభజన, ట్రిపుల్ ఆర్ వరకు హెచ్ఎండిఏ విస్తరణ, ఆస్కికి అధ్యయన బాధ్యతలు. బీజేపీలోక బీసీ ఉద్యమంలోక పార్టీ పెడతారా లేక రాజకీయాలకు దూరమా? రాజ్యసభ సభ్యత్వానికి ఆర్ కృష్ణయ్య రాజీనామా, భవిష్యత్తు కార్యాచరణ ఊహాగానాలు, బీసీ రాజకీయ పార్టీపై ఇటీవల కామెంట్స్, రాజకీయాలకు దూరంగా ఉంటారని తాజాగా వెల్లడట. ఎవరు దూరంగా ఉంటారు రాజకీయాలకి, ఇది డ్రామా. కానీ బీసీ ఆర్ కృష్ణయ్య నాలుగు సంవత్సరాలు ఇంకా పది ఉండగానే ముందే ఒకటే సంవత్సరం రాజ్యసభలో ఉండి పాపం రిజైన్ చేసిండు. తన నెక్స్ట్ స్టెప్ ఏంటి అనేది మనం అతి త్వరలో నేను తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇది మొత్తానికి వచ్చిన వార్తలు, వాస్తవాలు, దిశలు. ఒకసారి మనం ఆదాబ్ హైదరాబాద్లో చూద్దాం ఫ్రెండ్స్ ఏమొచ్చింది. నేడే రే నేడే రెండో విడత జమ్మూ కాశ్మీర్లో కొనసాగుతున్న అసెంబ్లీ ఎన్నికలు, ఇరవై ఆరు నియోజకవర్గాల్లో ఎన్నికలు, మొత్తం మూడు వేల ఐదు వందల రెండు పోలింగ్ కేంద్రాల్లో ఓటింగ్. ఉదయం ఏడు గంటల ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు పోలింగ్. అక్టోబర్ ఒకటిన మూడో విడత ఎలక్షన్స్. రాష్ట్రాలతో కలిసి ప్రమాదాలకు చెక్, రైలు ప్రమాదాలు చేసింది కుట్రలు. ఇటీవల పట్టాలపై సిలిండర్ డిటోనేటర్లు, ఇనుపరాళ్లు దర్శనం, కుట్రలకు తెరలేపుతున్న అగంతకులు. ఇలాంటి ప్రయత్నాలు చేసే వారిపై కఠిన చర్యలు ఉంటాయి. మంత్రి రైల్వే రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ వార్నింగ్. ప్రమోషన్ల కోసం రైల్వే ఉద్యోగుల కుట్ర, ముగ్గురు అరెస్ట్. వైఎస్ఆర్సీపీకి మరో బిగ్ షాక్. ఎంపీ are Krishnaiah రాజీనామా, రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేస్తూ రాజ్యసభ చైర్మన్కు లేఖ, రాజీనామా ఆమోదించినట్లు జగదీప్ ధన్ఖడ్ వెల్లడి. పదవి కాలం ఇంకా నాలుగేళ్లు ఉండగానే తప్పుకున్న కృష్ణయ్య. లెట్స్ చూద్దాం ఏం జరుగుతుందో. నేను చెప్పాను కదా, మరో వీడియో చేస్తా. విచారణకు రండి, సీఎం రేవంత్కి కోర్టు ఆదేశాలు జారు. ఓటుకు నోటు కేసులో మంగళవారం ఆరుగురు గైర్హాజరు. నిందితులంతా ఆప్షన్ కావడంపై నాంపల్లి కోర్టు ఆగ్రహం. తదుపరి విచారణ వచ్చే నెల పదహారుకు వాయిదా వేసినట్లు న్యాయస్థానం. ఇరిగేషన్లో పదహ పది ఎకరాలకు ఎన్ఓసి, ఎనభై ఎకరాల్లో వెంచర్, చెరువు చెరువు కాలువలు పూడ్చి అక్రమంగా లేఅవుట్ ఏర్పాటు. దేవరాయంజల్ చెరువులో మూడు కాలువలు, పోతయానపల్లిలో ఓ కాల్వ, మందాయిపల్లి చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్ల కబ్జా. హెచ్ఎండిఏ ఇరిగేషన్ అధికారులకు లంచాలు, ఎన్ఓసి జారీ. రైతుల ఫిర్యాదు చేసిన రైతులు ఫిర్యాదు చేసిన పట్టించుకునే అధికారులు కాలువలను పూడ్చి రోడ్డు మధ్యలో అండర్ గ్రౌండ్ పైప్ లైన్ ముడుపులిచ్చుకో కాలువలు పూడ్చుకో అనే శీర్షికతో ఆదాబ్ కథనం. అనంతరం తూతూ మంత్రంగా తనిఖీలు చేసిన అధికారులు. బ్యాంకు గ్యారంటీగా పదహారు వందల కోట్లు డిజైన్ డ్రాయింగ్స్కు ప్రశ్నించిన commission chairman P C Ghoshi, E E Tirupathirao అక్రమాలు వెలుగులోకి, పై ఆఫీసర్లకు తెలియకుండా ఏజెన్సీలకు అప్పగింత. రెండు వేల ఇరవై రెండులో భారీ వరదకు దెబ్బతిన్న సీసీ బ్లాక్ కాళేశ్వరంపై కమిషన్ బహిరంగ విచారణ. కమిషన్ ముందు ఐదుగురు ఇంజనీర్లు హాజరు. ప్రాజెక్టు నిర్మాణానికి ముందే సైట్లలో వరంగల్ ఎన్ఐటి టెస్టులు, ఓపెన్ కోర్టులో ప్రాజెక్టు నిర్మాణ వివరాలు వెల్లడి. ఆనకట్ల వద్ద డ్యామేజ్పై కమిషన్ ఆరా. ఈ ఒకప్పుడు రాజకీయ నాయకులు కేసీఆర్ ఆయనలో పనిచేస్తున్న రావులందరూ దోచుకుంటే ప్రభాకర్ రావు కావచ్చు, సంతోష్ రావు కావచ్చు, కల్వకుంట్ల తామకర్ తారకరావు కావచ్చు, కవితారావు కావచ్చు, వీళ్ళందరూ దోచుకుంటే అధికారులకు ఎప్పుడు మేడ మీద ఉచ్చు పడ్డది, అంతే ఉంటుంది. తప్పులు రాజకీయ నాయకులు చేస్తే ఉచ్చు మొత్తం అధికారులకు పడుతుంది.
అన్నకో న్యాయం, సామాన్యుడికో న్యాయమా? హైడ్రా కూల్చివేతల్లో సామాన్యులే సమితలు. ఎల్కేజీ చదివే చిన్నారి పుస్తకాలు కూడా తీసుకొని ఇవ్వలేదు. యాభై ఏళ్ల కస్తూర్బా చెప్పులు దుకాణం కోల్పోయింది. కస్తూర్బాయి చెప్పులు దుకాణం కోల్పోయింది. డెబ్బై రెండు గంటల క్రితం కొన్న ఇల్లు నేలమట్టమైంది. సీఎం సోదరుడికి మాత్రం మినహాయింపులు. కోర్టు నుంచి స్టే తెచ్చుకునేలా వెసులుబాటు. పార్టీ సమావేశంలో మండిపడ్డ బీఆర్ఎస్ నేత కేటీఆర్. కాళ్ళు మొక్కి కండువా చెప్పి కండువా కప్పిన సన్యాసి ఎవరు? ఇంటికి వెళ్ళి కాండువాలు కప్పి మీ పార్టీలోకి చేర్చుకోలేదా? ఎమ్మెల్యే గాంధీని మావాడు అంటూ ఇంకా బుకాయింపులా? అరకేపూడికి మా పార్టీకి ఏం న్యాయం? అరకేపూడికి మా పార్టీ ఏం అన్యాయం చేసింది? మంత్రి శ్రీధర్బాబుపై ధ్వజమెత్తిన కేటీఆర్. సెక్యులరిజం అంటే వన్ వే కాదు, టూ వే. ఈ నెల అన్ని మతాలను గౌరవిస్తుంది ఈ నెల అన్ని మతాలను గౌరవిస్తుంది. సనాతన ధర్మంపై మాట్లాడితే ఊరుకోం. హిందూకు వేరే మతం, వ్యక్తి మీద ద్వేషం ఉండకూడదు. ధర్మానికి విఘాతం కలిగినప్పుడు హిందువులు గొంతెత్తాలి. తిరుమల లడ్డు అపవిత్రంతో మనసులు గాయపడ్డాయి. ధర్మారెడ్డి ఎక్కడ గాయమయ్యారో తెలియదు. పొన్నవోలు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలి. ప్రకాష్ రాజ్ నీతులు చెప్పడం మానండి. ఘాటుగా హెచ్చరించిన A P deputy C M Pawan Kalyan. Vijayawada కనకదుర్గాలయంలో శుద్ధి కార్యక్రమాలు. సుజన్ రెడ్డి మా అల్లుడు. అమృత్ టెండర్లకు రేవంత్కు సంబంధం లేదు. కీలక వ్యాఖ్యలు చేసిన బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే ఉపేందర్ రెడ్డి. కర్ణాటక సీఎంకు బిగ్ షాక్. హైకోర్టులో ముఖ్యమంత్రి సిద్ధరామయ్యకి చుక్కెదురు. మూడు కేసు మూడా కేసులో విచారణకు ధర్మాసనం గ్రీన్ సిగ్నల్. గవర్నర్ ఆదేశాలను సమర్థించిన హైకోర్టు. ఇదండి వార్తలు వాస్తవాలు. చూస్తూనే ఉండండి SurannaTV. వెంటనే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching this video.